ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So deputy డిఈఓకి సంబంధించి సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డిప్యూటీ డిఈఓ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, సో డిప్యూటీ డిఈఓకి ఏ రేషియో ప్రకారం ఎంపిక చేసే అవకాశం ఉంటుంది అని. మరైతే మనకి ఇక్కడ ప్రధానంగా ఈరోజు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో డిప్యూటీ డిఈఓ పరీక్షకు సంబంధించి 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని చెప్పి సో ప్రత్యేకించి ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో సో ఉపాధ్యాయ సంఘాల నేతలందరూ కూడా సో ఏపీపీఎస్సికి ఒక వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి మెయిన్స్కి 1:100 నిష్పత్తుల అభ్యర్థులను ఎంపిక చేయాలని సో వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి విజ్ఞప్తి చేశారు. సో ఎన్నికల నిర్వహణకు సంబంధించిన తరగతులు సో విధుల కారణంగా పరీక్షకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కాలేదనేసి బుధవారం వాళ్ళైతే ఒక లెటర్ అయితే రాయడం జరిగింది. మరి పరీక్షను ఆన్లైన్లో నిర్వహించడం వల్ల సో గ్రామీణ అభ్యర్థులకు సమయం సరిపోలేదనేసి కూడా ఇక్కడ ప్రధానంగా ఉపాధ్యాయ సంఘాలు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో రిజల్ట్ కూడా సో మనకి ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడం వల్ల సో రిజల్ట్ అనేది కొంచెం ఆలస్యం అవుతుంది. అటు ఖచ్చితంగా ఈ డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో ఆల్మోస్ట్ రిజల్ట్ రావడానికి 1 మంత్ టైం పడుతుంది. ఖచ్చితంగా ఒక నెల రోజుల వరకు కూడా అభ్యర్థులందరూ కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో నెక్స్ట్ అదేవిధంగా డిప్యూటీ డిఈఓకి సంబంధించిన రేషియో కూడా ఎంత ఉంటుంది అనేది కూడా సో ఆ తర్వాతే తెలుస్తుంది. సో రిజల్ట్ని బేస్ చేసుకొని సో ఖచ్చితంగా ఇక్కడ ఉపాధ్యాయ సంఘాల నుంచి వచ్చినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటే సో ఖచ్చితంగా డిప్యూటీ డిఈఓకి సో 1:100 నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేసేదానికి అవకాశం అనేది ఖచ్చితంగా రావచ్చు. ఓకేనా? సో ఇది డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఉండేటటువంటి అంశం. నెక్స్ట్ అదేవిధంగా డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో మెయిన్స్కి ఆల్రెడీ మనం online mentorship program plus online examinations, live classes sessions అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నంబర్కి ఒకసారి మీరు మెసేజ్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేకించి మనకి రాబోయేటటువంటి మెగా DSC ఏదైతే ఉందో సో ఈ మెగా DSCకి సంబంధించి మన ఎస్వి అకాడమీలో ఎస్జిటికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో ముందుగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఆ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ Vj studies యాప్లో కూడా ఎస్జిటికి సంబంధించి కంప్లీట్గా జూన్ 9th నుంచి కూడా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. So online mentorship plus exam series ఇది. సో ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి అప్డేటు. సో డిప్యూటీ డిఓకి సంబంధించి 1:100 రేషియోకి సంబంధించి డిమాండ్స్ అయితే వస్తూ ఉన్నాయి. అండ్ అతి త్వరలో రాబోతున్నటువంటి మెగా DSC, సో మెగా DSCలో ఎన్ని పోస్టులు ఉంటాయి, సో ఏంటి, సో అసలు ఎక్కువ ఎస్జిటీలు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ ఉంటాయనే సందిగ్ధం ఉంటుంది. సో ఇక్కడ ఏ పోస్టులు ఉన్నా ఎన్ని పోస్టులు ఉన్నా ఖచ్చితంగా జిల్లాల వారీగా ప్రతి సబ్జెక్టుకి స్కూల్ అసిస్టెంట్స్ ఎన్ని ఉన్నా ఎస్జిటి ఎన్ని ఉన్నా కాంపిటీషన్ అనేది ఎక్కడ కూడా తగ్గదు. సో కాంపిటీషన్ బలంగానే ఉంటుంది కాబట్టి సో ఈసారి ఒక ప్రణాళికబద్ధంగా ముందుగా మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించినట్లయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేయడానికంటూ ఏది ఉండదు. ఓకేనా? సో ఇది ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. Okay, so thank you.